మరొక్కసారి ఇవాళ పెంగిల్ వెంకయ్య గారి నూట నలభై ఎనిమిదవ జయంతి జరుపుకుంటాం నర్సాపేటలో మరి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఎంఐఎం కాలేజీ చైర్మన్ గారికి వాళ్ళ లెక్చరర్లందరికీ అదేవిధంగా వాళ్ళ స్టూడెంట్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇవాళ భారతదేశ చరిత్రలో లిఖించదగిన అంకం ఇది ఒక పెంగి వెంకయ్య గారు ఎక్కడో కృష్ణా జిల్లాలో ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి భారతదేశ చరిత్రలోనే ఒక జాతీయ పథకాన్ని సృష్టికర్తగా మారాడంటే అటువంటి గొప్ప అవకాశం మనకు రావడం చాలా అదృష్టం గినిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుస్ లెక్కొచ్చు లెంకా బుక్ వరల్డ్ రికార్డు లెక్కొచ్చు కానీ ఇటువంటి అరుదైన అవకాశం మనకు రావటం అనేది చాలా గొప్ప అదృష్టం ఇటువంటి అదృష్టాన్ని మరి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి కృష్ణా జిల్లాకి పెంగిల్ వెంకయ్య గారికి రావటం అనేది ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు అదేవిధంగా ఆయన మిలిటరీలో కూడా పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే పనిచేయడం జరిగింది మరి దక్షిణాఫ్రికా వెళ్ళి అక్కడ పోరాటం చేసి జాతీయ ఉద్యమంలో పాల్గొనాలని చెప్పి ఆ రోజు వెనక్కి రావడం జరిగింది మరి జాతిపతి గాంధీ గారితో నెహ్రూ గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి భారత జాతీయ కాంగ్రెస్ విజయవాడలో జరిగినప్పుడు పెంగళ గంకయ్య గారు ఒక నమూనా తయారు చేశారు జాతీయ జెండాని దాంట్లో తెలుగు ఆకుపచ్చ తెలుపు రంగు ఆకుపచ్చ రంగు కాషాయ మూడు రంగులతో కలిపి మరి మధ్యలో రాటం అనే గుర్తు పెట్టి వారికి ఇవ్వడం జరిగింది తర్వాత నెహ్రూ గారు దాన్ని రాటం అనే తీసేసి అశోకుడు ధర్మచక్రాన్ని పెట్టి వాళ్ళు మనం జాతీయ జెండాగా వాడుకుంటామంటే అటువంటి గొప్ప దృష్టి మనకు కలిగినందుకు మరి పింగళ వెంకయ్య గారికి మనం అందరం కూడా పెద్దాదిలు ఘటిస్తూ ఇవాళ వారి జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం అదేవిధంగా ఇటువంటి చరిత్ర కలిగిన సంఘటనలన్నీ కూడా ఈ విధంగా ర్యాలీ ద్వారా తెలియజేసినప్పుడు పిల్లలకి మరి చదవకుండా ఇవన్నీ కూడా గుర్తుండిపోతాయి జాతీయ జెండా సృష్టికర్త ఎవరు ఆయన పేరేంటి మనకి ఏ విధంగా అవకాశం దక్కింది ఇవన్నీ కూడా పిల్లలకి చదవకుండానే ఆన్సర్లు తెలిసిపోతాండి ఇటువంటి కూడా సివిల్స్ లో కానీ గ్రూప్ వన్ లో వస్తూ ఉంటాయి కాబట్టి తగుకొనే పిల్లలందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం వల్ల మన నాలెడ్జ్ కూడా పెరుగుతుంది అదేవిధంగా జాతీయ మన చరిత్రలో ఏదైతే ఉందో అన్ని కూడా మనం నెమరు వేసుకొని వారి గొప్ప ఘనంగా నివాళిస్త మన ధర్మం కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాలేజీ యాజమాన్యానికి పిల్లలకి మీడియా సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను